అందరిలో అంతటా భగవంతుడే ఉన్నాడు అంటే ఎందుకని ఇది గుర్తొచ్చింది. భగవంతుడే ఉన్నాడు అని చెప్పేసి మరి ఆ కుక్క విషయంలో భగవంతుడు ఉన్నాడు అంటావు, మరి రేపు పొద్దున నక్క విషయంలో కూడా చూడగలవా? చూడలేవు కదా. పులి విషయంలో చూడగలవా? పాము విషయంలో చూడగలవా? అందుకని విద్యానగర్లో కూడా మాస్టర్ గారు సత్సంగ మాస్టర్ గారు ఉన్న ఇంట్లో అవి లోపలికి వస్తూ ఉంటే గద్దించమంటారు మాస్టర్. అది దానికి పెట్టేది పెట్టు, కానీ అది ఊరికే ఇంట్లోకి వచ్చేసి చిరాకు చేసి అన్నీ ముట్టుకొని అన్నిట్లో, ఈ మధ్యన అది ఫ్యాషన్ లేండి, కుక్క మూతిలో మూతి పెట్టి కుక్క తిన్న తిని, వాళ్ళు తినే కంచంలోనే కుక్క తిని, కుక్క తినేది వాళ్ళు తిని, రేపొద్దున ఏదన్నా వచ్చినా కూడా అప్పుడు ఏం మేము బాధపడకూడదు, మరి అంతటా ఒకటే కదా అనుకోవాలి. రామ రమణ మహర్షి అనుకున్నట్టు క్యాన్సర్ వస్తే మీరు వచ్చారు అది వచ్చింది అనాలి. అయ్యో నా జీవితంలో మొగుడు వచ్చాడా, పిల్లడు వచ్చాడా, కూతురు వచ్చిందా, అల్లుడు వచ్చిందా, కోడలు వచ్చిందా, జబ్బు కూడా వచ్చింది, అంతా ఒకటే, ఏకమేవా అద్వితీయం బ్రహ్మ, రెండవది లేదు. పుండు పుట్టినా బాధపడకూడదు. మరి ఉన్నది ఒకటే అయినప్పుడు బాధ దేనికి? అంతా ఒకటే అయినప్పుడు అంటే నెమ్మదిగా ఆ స్థాయి పెంచుకోవడం కోసం ముందు పటాలు విగ్రహాల రూపంలో, పటం విగ్రహం లేకపోయినా మనం ఎక్కడుండి ఏమనుకుంటున్నా ఆయనకి తెలిసిపోతుంది కాబట్టి అంతటా ఉన్నారు. పోనీ అన్నదైనా తెలుస్తుందా అంటే మన మనసులో అనుకున్నది కూడా తెలిసిపోతుంది. అంటే చివరికి ఎక్కడున్నారు? మనలో కూడా ఉన్న చైతన్యం అదే. ఇప్పుడు మనం ఆ ఆ ధ్యాస అది పెంచుకునేటువంటి ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళాలి అంటున్నారు. అప్పుడు మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఆయన సన్నిధిలో ఉన్నట్టే. ఆయన్ని విడిచి మనం ఎక్కడికి వెళ్ళడానికి కుదరదు. అలా నిద అలా నెమ్మదిగా ప్రయత్నం చేస్తూ ఉంటే ఏమవుతుంది చివరికి అంటే, మనం అందరిలో అంతటా ఉన్నటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉన్నదో దానితో మనం కూడా తాదాత్మ్యం చెందుతాం. అందరిలో అంతటా ఉన్నాడు భగవంతుడు అని, ఆయన లేని చోటు లేదు అని అనేక విధాల నిరూపణ చేస్తూనే ఉన్నాడు. కానీ మనమే మర్చిపోతున్నాం, మనమే మర్చిపోతున్నాం. మర్చిపోవడాన్ని ఏమన్నారో తెలుసా పెద్దవాళ్ళు? మర్చిపోవడం అంటే ఏమిటి? ఎన్నిసార్లు చెప్పినా గుర్తుపెట్టుకోవట్లేదు, మర్చిపోతున్నాం అనుకోండి, అర్థం ఏమిటన్నారంటే నువ్వు చచ్చిపోయావని అంట. మరుపు అంటే ఏమిటంట? మరణం అంట. మరుపే మరుపే మరణం. ఇది ఈనాటి సూక్తి కాదు, వెనక పూర్వీకులు చెప్పిన మాట, అనన్య చింతనతో ఉన్న వాళ్ళు చెప్పిన మాట. మరుపే మరణం అంటే చూడండి, దానికి ఎట్లాంటి ఉదాహరణ చెప్తే అర్థమవుతుందో అట్లాంటి ఉదాహరణ చెప్పారు ఇక్కడ.
మనం సినిమాకి వెళ్ళాం, సినిమా హాల్లో కూర్చున్నాం, ఒక్క రీలు తిరిగేటప్పటికి మనం ఎవరో మర్చిపోతాం, మనం ఎక్కడున్నామో మర్చిపోతాం, మనం ఏ ఊరేమిటో గుర్తుండదు, ఏ ఏ ఊర్లో ఉన్నామో గుర్తుండదు. ఏం ఒకటే ఉంటుంది, ఏముంటుంది? సినిమా ఒక్కటే ఉంటుంది. అసలు పక్కన ఎవరున్నారో కూడా స్పృహ ఉండదు. అప్పుడు ఏమైనట్టు? సినిమా ఒకటే బతుకుంది, మనం పోయాం, మనం పోయాం, మనల్ని మనం మర్చిపోయాం. అంతగా ఇన్వాల్వ్ అయిపోతాం అక్కడ సినిమాలో. అది సినిమా అన్న సంగతి జ్ఞాపకం వచ్చేదాకా కూడా మనల్ని మనం మర్చిపోయి ఉంటాం కదా. అంటే అప్పటిదాకా అది మరణంతో సమానం అనమాట. బయట విషయాలన్నీ మర్చిపోయాం, మన మనసులో విషయాలు జ్ఞాపకంగా లేకుండా పోయాయి. మరణం అంటే అంతే కదా. అంతకుముందు జన్మలో జరిగిన సంగతి మర్చిపోవడం కొత్త జన్మ ఎత్తినప్పుడు జరుగుద్ది కనుక అది దాన్ని ఏమంటారు? మరణం. ఆ మరణంతో ఆ అక్కడ వరకు ఉన్న సబ్జెక్ట్ అంతా డిలీట్ అయిపోద్ది మొత్తం. కొత్త చిప్పేస్తారు, మొత్తం ఎంటీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కటి ఫిల్ చేసుకుంటూ ఉంటాం, మొత్తం ఫుల్ అయిపోద్ది. అందుచేత ఇది కూడా మరణమే, మరుపే మరణము. సర్వగతుడైన భగవంతుడు ఎక్కడ లేడు? ఎక్కడ లేడు? అంతటా ఉన్నాడు. అది గుర్తు పెట్టుకోలేకపోవడం చేత మనం మామూలు లోకాన్ని చూస్తున్నాం. కాబట్టి గుర్తు లేకపోవడంలో నుంచి ఆ గుర్తులోకి వెళ్ళడమే మనం చేయాల్సిన సాధనంతా. నువ్వు చూసేదంతా కలిపి నేను, నీ దృష్టి ఎక్కడ పడితే అక్కడ నేనే ఉన్నాను. ఈ ఇది మనం డెవలప్ చేసుకుంటూ రావాలి. అది మర్చిపోతున్నాం కదా, ఆ సంగతి మర్చిపోవడమే మరణం. సత్యాన్ని మరవడమే మరణం. లోకాన్ని చూస్తున్నాం, లోకము కాదు లోకేశ్వరుడినే చూడు. మనం పొలంలో ఉన్నాం, వ్యాపారంలో ఉన్నాం, ఉద్యోగంలో ఉన్నాం, ఆఫీసులో ఉన్నాం, ఎవరి బాధ్యత వాళ్ళు చేస్తున్నాం. అక్కడ కూడా భగవంతుడే ఉన్నాడు. ఆ చేసే ఆ పని కూడా భగవంతుని పని. ఆ పని ద్వారా ఎవరెవరు లబ్ధి పొందుతున్నారో వాళ్ళందరిలో ఉన్నది కూడా భగవంతుడే. డాక్టర్ అయితే వచ్చే రోగులందరూ భగవంతుడు అన్న భావంతోనూ, అలానే రోగులు భగవంతుడు డాక్టర్కి, ఉపాధ్యాయుడికి విద్యార్థులంతా భగవంతుడే, వ్యాపారికి కస్టమర్లందరూ భగవంతుడే. అట్లా ఎవరు ఏ స్థానంలో ఉన్నా అంతా భగవంతుడే.
అన్న భావంతో ఉంటే మనం చేసే పని పవిత్రంగా చేయగలుగుతాము, దైవ సేవగా చేయగలుగుతాము. ఇంతమంది రూపంలో నీవే ఉన్నావయ్యా, ప్రపంచం రూపంలో వ్యక్తమైనది పరమాత్మయే, జగత్తు రూపంలో ఉన్నది జగదీశ్వరుడే, ఇంతమంది నరుల రూపంలో ఉన్నది నారాయణుడే, మనుషుల రూపంలో ఉన్నది మా మాధవుడే, అన్ని ప్రాణుల రూపంలో ఉన్నది పరమాత్ముడే లేదా గురువు. అప్పుడు నువ్వు నిరంతరం ఆయన సన్నిధిలో ఉన్నట్టే, ఆయన ధ్యాసలో ఉన్నట్టే, ఆయన చింతనలో ఉన్నట్లే. ఇక్కడ నాకు ఈ బాధ్యత ఇచ్చావు కాబట్టి ఈ బాధ్యత ద్వారా, ఈ పని ద్వారా కూడా నిన్నే నీ మెప్పే పొందేలాగా నేను చేస్తాను, ఇది కూడా నీ సేవ అనుకుని చేస్తాను. అందరూ అలా అనుకోగలిగితే అన్ని ఆఫీసుల్లో పని ఎలా ఉంటుంది? ఏ సంస్థలోనైనా, ఏ రంగంలోనైనా, ఎందులోనైనా ఎలా ఉంటుంది పని? అది భగవంతుడి సేవ అనుకున్నప్పుడు హోటల్లో వంట చేసేవాడు కూడా శుభ్రంగా చేస్తాడుగా. ఇంతమంది రూపంలో వచ్చి తినేది ఎవరు? భగవంతుడే కదా. ఎట్లా అంటే అట్లా కల్తీ ఆహారం పెడితే ఎలా? జఠరాగ్ని రూపంలో ఉన్నది భగవంతుడే కదా. వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడటం ఎందుకు అనుకుంటే అప్పుడు మోసం జరుగుద్దా అండి? అన్యాయం జరుగుద్దా? అక్రమం జరుగుతుందా? జరగదు కదా. అందుకని వ్యక్తిగతంగా అందరిలో అంతటా భగవంతుడు ఉన్నాడు, చూసేదంతా దైవమే, నిజానికి దైవమే, నువ్వే మర్చిపోతున్నావు ఆ సంగతి. అంతా భగవంతుడు అన్న సంగతి మర్చిపోయి మనం ఏమనుకుంటున్నాం? భగవంతుడు అన్న సంగతి మర్చిపోయి జగత్ అనుకుంటున్నాం, ప్రపంచం అనుకుంటున్నాం. పరమాత్మ అనుకునేది మర్చిపోయి ప్రపంచం అనుకుంటున్నాం. నువ్వు నేను ఎక్కువ తక్కువ అనుకుంటున్నాం, అది ఇది అనుకుంటున్నాం, వేరు అన్న భావంతో ఉంటున్నాం. వేరు కాబట్టే నువ్వు నేను వేరు కాబట్టే మోసం చేస్తున్నావు, నువ్వు నేను వేరు కాబట్టే పగ, నువ్వు నేను వేరు కాబట్టే పంతం. అంతా ఒకటే అయితే పంతం ఏముంది, పట్టుదల ఏముంది? అందుకని అద్వైత స్థితి పరాకాష్ఠకు వస్తున్న కొద్దీ ఇంకేం ఉండదు అసలు, నిశ్శబ్దం అయిపోతాం. ఏ పంతాలు ఉండవు, ఏ పట్టుదలలు ఉండవు. అదే దానికి గుర్తు, గీట్రై. నువ్వు నేనే ఉంది, నువ్వు నన్ను అంటవేంటి, నేను నిన్ను అంటవేంటి, నువ్వు నేను ఎక్కడున్నావు, అసలు ఉన్నది ఒకటే కదా అని అనుభవానికి వస్తుందన్నమాట అద్వైత స్థితికి వెళ్తున్న కొద్దీ ప్రాక్టికల్గా. ఆ గుర్తును పెంపొందింపజేసుకో. ఆ స్థితి అనుభవానికి వచ్చేసినప్పుడు అప్పుడు మనలో ఉన్నది కూడా భగవంతుడే, ఇంకేం లేదు అసలు. ఆ స్థితి మనకి ఇంకా రాలేదు కాబట్టి భక్తి మార్గంలో ఉన్నప్పుడు అది భగవంతుడు, నాలో ఉన్నది భగవంతుడే, నీలో ఉన్నది భగవంతుడే, అందరిలో అంతటా ఉన్నది భగవంతుడే, అన్ని రూపాల్లో ఉన్నది భగవంతుడే. అదే పరబ్రహ్మము, అదే నేను అనుకోవడం జ్ఞానం. అది నాకు అర్థమై చావట్లేదు, నాకు తెలియలేదు కాబట్టి అది భగవంతుడు అనుకోవడం భక్తి. ఏంతే, ఏమీ లేదు. అది నేనే అంటే ఊరికే మాటకు అనుకుంటాం కానీ అది నేనేననేది మనకు అనుభవం అయిందా? నిజంగా గుండె మీద చేసుకుని ఆలోచిస్తే మనకు సబ్జెక్ట్ తెలిసింది, అందరిలో అంతటా ఉన్నది ఒకటేనని. కానీ అది నాకైతే ప్రాక్టికల్గా అనుభవానికి రాలేదు. అనుభవానికి రావడం జ్ఞానం.
అది అనుభవానికి రానంతసేపు అది నేను, అదే నేను, అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ. అది మనకు అర్థం కాలేదు కదా, ఊరికే మాట కనుక్కుంటున్నాం కానీ నిజంగా అది మనకు అనుభవానికి రాలేదు కనుక దాన్ని భగవంతుడని భావించేదైతేనే అప్పుడు నాలో ఉన్నది దైవమే, నీలో ఉన్నది దైవమే, అంతటా ఉన్నది దైవమే. అక్కడేమో అంతా ఉన్నది ఆత్మ పరమాత్మ అని చెప్తున్నాం, ఇక్కడ దైవము అని చెప్తున్నాం. దైవము అని అంటే భక్తి మార్గం, అంతా ఉన్నది పరమాత్మయే అనుకుంటే జ్ఞాన మార్గం, అంతే. మొత్తం మీద ఆ స్థితికి ఎదగాలి, ఆ స్థితికి ఎదగాలి. ఆ స్థితికి ఎదగడం కోసం మన అందరిలో అంతటా భగవంతుడు ఉన్నాడు అనేది గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కడ ఉన్నా ఆయన సన్నిధిలో ఉన్నట్టే అని గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడున్నా ఆయన సన్నిధిలోనే ఉన్నారన్నారు కదా అండి, అందుకని నేను ఇంక రావట్లేదండి ఈ మధ్యన. మా ఇంట్లో కూడా ఆయనే ఉన్నాడు కదండి, ఆయన లేని చోట్లేదు కదండి. ఇంట్లో ఉండి ఏం చేస్తావు? ఏవో సీరియల్స్ చూస్తా కూర్చుంటారు. మాంగళ్యానికి మరో ముడి ఉందా సీరియల్? ఎంతకాలమైనా పాత మొగుడైనా ఇంకో సీరియల్ కొత్తది. అమ్మ టీవీలో కూడా దేవుడే ఉన్నాడురా, గుడికే వెళ్ళక్కర్లా, చక్కగా టీవీ ముందు కూర్చో. రాత్రి చెప్పారు కదా, ఇక రేపటి నుంచి రావక్కర్లా, తుపాకి దెబ్బకు దొరికే పని లేదు. అందుకని మర్చిపోవడాన్ని ఏమంటున్నారు? మరణము. మరుపే మరణము. ఏ విషయంలోనైనా సరే ఇంకా ప్రతిసారి నేను మర్చిపోయాను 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 అని చెప్పకూడదు. ఇంకా అలా మర్చిపోతున్నామంటే అర్థం ఏంటి? ప్రతిసారి చచ్చిపోతున్నట్లు లెక్క. ఆ విషయం పట్ల చచ్చిపోయాం కాబట్టి అది మర్చిపోయాం. అదే దైవం పట్ల కూడా మర్చిపోతున్నాం. అందరిలో అంతటా ఉన్నది భగవంతుడు అన్న సంగతి మర్చిపోయి ప్రపంచం అనుకుంటున్నాం, వ్యక్తి అనుకుంటున్నాం, వ్యవస్థ అనుకుంటున్నాం. భగవంతుడు అన్న సంగతి మరో మరవబట్టే కదా అసూయ వచ్చింది. భగవంతుడు అన్న సంగతి జ్ఞాపకం లేకపోవడం వల్ల రాగం, ద్వేషం, కోపం, తాపం, పంతం, పట్టుదల, ప్రతీకారం అన్నీ వస్తున్నాయి. అంతా భగవంతుడేనన్న సంగతి గుర్తొస్తే అప్పుడు ఏమీ లేదు, తేలిగ్గా ఉంటుంది. అందుకని మరుపే మరణము కనుక గుర్తుపెట్టుకో. గుర్తుని పెంపొందింపజేసుకోవడానికి అభ్యాసం చెయ్యి. ఆ గుర్తు పెంపొందింపజేసుకోవడానికి నువ్వు ఏం చేస్తే నీకు బాగుంటుందో చెయ్యి. జపం చేస్తే బాగుంది, ఓకే. పూజ చేస్తే బాగుంది, ఓకే. ధ్యానం చేస్తే బాగుంది, ఓకే. మొత్తం మీద పూజ అయినా, జపమైనా, ధ్యానమైనా, నామమైనా, పారాయణైనా దేనికోసం? అంతా ఉన్నది ఒకటే, అదే దైవము, అదే గురువు, అదే పరబ్రహ్మ. ఈ సంగతి గుర్తుపెట్టుకోవడానికి నువ్వు ఏదో ఒకటి ఆలంబన ఇవన్నీ అలా చేసుకో. ఒక విషయం ఎన్నిసార్లు గుర్తుపెట్టుకుందామన్నా మర్చిపోతున్నాం అనుకోండి, ఏం చేస్తాం? ఇంపార్టెంట్ ఈక్వేషన్స్ రాసుకుంటాం ఎక్కడ పడితే అక్కడ.
పిల్లలు హాస్టల్స్కి వెళ్తే కనపడతాయి, డోర్ల మీద, కిటికీల మీద, గుమ్మాల మీద, గోడల మీద, బాత్రూంలో ఈ క్వశ్చన్స్ అన్నీ కనపడతా ఉంటాయి. అది ఇంపార్టెంట్ అనమాట. అది మర్చిపోతున్నామని చెప్పి కనిపించిన చోట కనిపించే చోట అలా రాసి పెట్టుకుంటారు. రెండు మూడు రకాలుగా రాసి పెట్టుకుంటారు. ఎక్కడికి ఏ కారణంగా వెళ్ళినా స్నానం చేస్తాక బాత్రూంలోకి వెళ్ళినా కనపడాలి ఒకసారి, అది అంత ఇంపార్టెంటు. అదే రీతిన సర్వగతుడైనటువంటి గురువు లేదా దైవము సమక్షంలో మనం ఉన్నామని గుర్తుపెట్టుకోవడం కోసం మనం ఏదో ఒక ప్రయత్నం చేస్తూ ఉండాలి. దానికి ఆలంబనంగానే పటం పెట్టుకున్నాం, దానికి ఆలంబనంగానే మూర్తిని పెట్టుకున్నాం. ఆయన ఎప్పుడూ సర్వగతుడే. ఆ సంగతి ఒక్కటి గుర్తు పెట్టుకోకపోవడం అదే దోషం. దాని కారణంగానే మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. అంతా భగవత్ స్వరూపమేనన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవడానికి మనం పెట్టుకున్నటువంటి సదుపాయాలు ఈ గుళ్ళు, ఈ గోపురాలు, ఇవన్నీ కూడా. అటువంటి ఆ సదుపాయాన్ని ఉపయోగించుకొని మనం ఆ గుర్తింపును హృదయగతం చేసుకోమని మన పెద్దలు పూజా విధానం పెట్టారు, షోడశోపచారాలు పెట్టారు. శ్రద్ధ పెరిగేదాకా పూజ చేసుకో, లేదంటే జపం విషయంలో చెప్పింది ఇక్కడ కూడా వర్తిస్తుంది. మొదట్లో రెండు మూడు రోజులు శ్రద్ధగా చేసుకుని తర్వాత మళ్ళీ యాంత్రికం అయిపోతుంది, రొటీన్గా మారిపోతుంది. ఏదో గబగబా పూర్తి చేసి అనుకున్నాం కనుక తప్పదేమో కనుక చేయకపోతే బాగోదేమో అని చేస్తాం. అలా యాంత్రికమైన రోజున నువ్వు ఇంకా పూజ మానేసి ఊరికి కూర్చో, ఆయన సన్నిధిని అనుభవిస్తూ కూర్చో, సమయం కేటాయించు, నామం చేసుకో. అందుకని పూజ యాంత్రికమైపోయినప్పుడు యాంత్రికంగా ఆ ఆ ఉపచారాలన్నీ చేసే బదులు ఊరికి అలా కూర్చో. కేటాయించిన సమయం పూజకు రోజు ఎంతసేపు సమయం కేటాయిస్తున్నామో అంత సమయము కూర్చో. అక్కడ ఆయన స్వయంగా ఉన్నారన్న భావనతో ఆయన లీలలు జ్ఞాపకం చేసుకో, ఆయన ప్రత్యక్ష సన్నిధిని అనుభవిస్తున్నట్టు భావించుకో. అలా యాంత్రికంగా ఒక నలభై ఐదు నిమిషాలు పూజ చేసే బదులు రొటీన్గా మనసు నిలపకుండా ఒకవేళ ఐదు పది నిమిషాలే సమయం కేటాయించి ఆయన ప్రత్యక్ష సన్నిధిలో ఉన్నానని భావనతో అలా కూర్చున్నా చాలుపోని. మొత్తం మీద అందరిలో అంతటా భగవంతుడు ఉన్నాడని, మనం ఎప్పుడు ఎక్కడ ఉన్నా ఆయన్ని విడిచి ఎక్కడా ఉండడానికి వీల్లేదని, అంతటా ఆయన ఉన్నాడు గనక ఆయన్ని విడిచి మనం ఎక్కడికి వెళ్ళలేమని, కనుక మన జీవితము కూడా ఆయనలో భాగమే. అది గుర్తుపెట్టుకోవడానికి నెమ్మదిగా ఆ భావన పెంపొందింపజేసుకోమని అంటున్నారు. దానికి ఆలంబనంగా ఏదో ఒకటి మనం చేసే పూజ, పారాయణ, జపధ్యానాదులు వినియోగించుకోవాలి అని అంటున్నారు. అవన్నీ ఆలంబనగా చేసుకొని మనం ఆ భావాన్ని పొడుగున నిలుపుకునే ప్రయత్నం చేయాలి అని అంటున్నారు.
సమస్త సన్మంగళాని భవంతు. సమస్తాని లోకాని సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.